హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కాఫీ టీలు తాగారా? ఈరోజు వీడియో ఏంటంటే ఈ అమ్మవారి పండగ అవుతుందండి. మాకు వన్ ఇయర్కి ఒకసారి అవుతుంది. అది గ్రామ దేవత అండి. అమ్మవారికి మేము ఇంటి దగ్గర ఎప్పుడు కూడా పప్పు బియ్యం అన్నం నైవేద్యం పెడతామండి. అలాగే ఒక పొంగని కూడా చేసి పెడతాము. మేము అలానే చేసుకొని ప్రతి సంవత్సరం పెడతాము. అలానే ఈ సంవత్సరం కూడా మాకు ఆ రోజు మాకు పెట్టడానికి కుదరలేదండి. మేము ఎందుకంటే మేము ఊర్లో లేము, వేరే ఊరు వెళ్ళామండి. అందుకనే ఎప్పుడైనా ఆ రోజు కుదరలేకపోతే మళ్ళీ అది వీకెండ్ మళ్ళీ నెక్స్ట్ వీక్ కంపల్సరీగా పెట్టుకోవాలండి. మనకి ఏ రోజు వీలవుతే ఆ రోజు సండేనే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ అమ్మవారి పండుగ సండేనే చేస్తారు. అలాగే మాకు నెక్స్ట్ వీక్ నేను పెట్టుకున్నా పెట్టుకుందాం అనుకున్నామండి. అలాగే ఇంటి దగ్గర దేవుడి దగ్గర దీప దీపార్జం పెట్టుకొని తర్వాత అమ్మవారికి పప్పు బియ్యం నైవేద్యం పులగం చేసుకొని పెట్టామండి. పెట్టుకొని దర్శనం చేసుకుందామని చెప్పేసి టెంపుల్కి కూడా వెళ్ళి మనం చీర జాకెట్ పసుపు కుంకుమ మనం చూపించుకోవాలండి. ఈ ప్రతి ఊర్లో ప్రతి విలేజ్లోని కంపల్సరీగా గ్రామ దేవత ఉంటుంది కదండి. అలానే సిటీ అయినా సరే కంపల్సరీగా ఉంటుందండి. ఏదో ఒక గ్రామ దేవతను మటుకు ఖచ్చితంగా ఉంచుతారండి. అలానే మా ఊర్లో ఫ ఫస్ట్ నుంచి మేము పెట్టుకుంటామండి. అలానే మేము పెట్టుకున్నాం. నెక్స్ట్ వీక్ పెట్టుకొని అలాగే అమ్మవారి దర్శనం కోసము చీర జాకెట్ చూపించుకుందాం, పసుపు కుంకుమ ఇద్దామని చెప్పేసి నేను వెళ్ళానండి అమ్మవారి టెంపుల్కి. అలానే పసుపు కుంకుమ ఇచ్చుకున్నాను, అమ్మవారి దర్శనం చేసుకున్నాను. చేసుకొని నేను వచ్చేసానండి. ఇలాగ మీకు ఈ మీరు మీ ఊర్లో ఎంతమంది ఇలా ఉంటుంది అని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మటుకు ఈ చిన్న వీడియో చూసి మీకు పెడదామని చెప్పేసి నేను పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అమ్మవారి టెంపుల్ అయితే మటుకు బాగుంటుందండి. అందరూ కూడా చుట్టాలకు బంధువులకి అందరికీ కూడా చెప్పుకుంటారండి. ఈ పండుగ చాలా పెద్దగా చేస్తారు. చాలా ప్రోగ్రామ్స్ అన్నీ పెడతారండి. ఊరేగింపు అంతా ఉంటుందండి. చూడటానికి మటుకు చాలా బాగుంటుంది అమ్మవారు. చూసారు కదా, చాలా నిండుగా ఉంటుందండి. ఏది అనుకుంటే అది జరుగుతుందండి. చాలా సత్యమైన తల్లి అండి. ఓకే ఫ్రెండ్స్, మీ విలేజ్లో కూడా ఇలానే పండుగలు అవుతాయి కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇది. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.